హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rfc Ravi Oruganti. ఈరోజు సరికొత్త ఐటమ్ ఏంటంటే ఇవి ఫిష్ ఎగ్స్. గుర్తుపట్టిర్రా? నేను ఒక పెద్ద బొచ్చ షాప్ ఉంటుంది కదా, అది కట్ చేసి తెలినాయి, ఇంత డబ్బులు వెళ్ళినాయి అన్నట్టు. నేను వేరే వాళ్ళకి సగం ఇచ్చేసినాం. మన దగ్గర ఒక ఏడు వందల యాభై గ్రాములు ఉన్నాయి. దీన్ని తవా రోస్ట్ చటాపట్ ఫ్రై చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసుకొని, ఎందుకంటే ఇది విరివిగా ఈ టైంలో దొరుకుతాయి, మళ్ళీ వర్షాకాలం ఈ టైంలో దొరుకుతాయి, మళ్ళీ ఎండాకాలంలో చలికాలంలో మనకు దొరుకుతాయి. ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి దీంతో తవా చటాఫట్ ఫ్రై ఫిష్ ఎగ్స్ చేద్దాం. ఓకే, మనకు కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఏంటిది ఈ శన అంటే చేప గుడ్లను మాసాడితే శన అంటారు. వాటి చటాఫట్ ఫ్రై కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. అంటే ఏంటంటే భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏ అసలు ఎటు బయటకు వెళ్ళే పొజిషన్ లేదు, అందుకని మనం ఇవాళ కూడా ఇంట్లోనే చేస్తున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. అట్లనే ఏంటంటే మనం ఇప్పుడు ఏదైతే మనకి ఏడు వందల యాభై గ్రాముల ఫిష్ ఎగ్స్ ఉన్నాయో వాటికి ఫస్ట్ వాటర్ పోసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి లైట్గా పసుపు వేసి బాయిల్ చేద్దాం. బాయిల్డ్ అంటే గంట టైం బాగా పడుతుంది, ఫైవ్ మినిట్సే. నీళ్ళు గరమైనాక ఒక మూడు నాలుగు నిమిషాలు అవి అందులో నీళ్ళ గోరువెచ్చని నీళ్ళ గరం అయితే సరిపోతుంది. దాని తర్వాత మనకు కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసుకున్నట్టయితే ఏంటి ఏంటి ఎట్లుంటుందో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలలో ఆవాలు జీలకర్ర ఒక టీ స్పూన్, ఒక ఆరు లవంగాలు, పావు టీ స్పూన్ మెంతులు, కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర కావాల్సినంత, అలాగే మనకు ఉల్లిపాయ ఒక రెండు మీడియం సైజు లేదా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. టమాటాలు అయితే ఎక్కువ పులుపు ఉండాలి కాబట్టి ఇందులో ఖచ్చితంగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ కావాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, నాలుగు పచ్చిమిర్చిలు సన్నం తరుముకున్నా, అట్లనే కొరియాండర్ పౌడర్ ధనియాల పొడి కూడా ఒక రెండు టీ స్పూన్లు అంటే ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నా. ఇక మనం వీటితో చటాఫట్ ఫ్రై ఎట్లా చేద్దామంటే తవా మీద ఫస్ట్ అయితే మనం వాటర్ పోసుకొని ఫిష్ ఎగ్స్ ఉడకబెట్టుకుందాం. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేద్దాం. ఇది పైన ఒక పొరలాగా ఉందన్నమాట, ఇది గడ్డ కట్టింది కాదు, ఇదేమో ఇచ్చుకొని ఉంది ఇక్కడ ఒక పొర. దీన్ని ఇప్పుడు తీసి, ఓహో మనకు ఒక రెండు నిమిషాలు అయింది. ఆల్రెడీ కింది సైడ్ ఉడికినాయి, పైన సైడ్ ఏమైందంటే వాటర్లో మునగలేదు కదా. ఓకే, ఇప్పుడు బా ఇటు కూడా మునిగింది. ఇటు ఒక్క రెండు నిమిషాల నుంచి తీద్దాం ఇక. ఓకే, మనకైతే ఐదు ఆరు నిమిషాలు అయింది, కంప్లీట్గా ఉడికినాయి. చూసారు కదా, వావ్, ఎగ్ కదా వైట్ ఎల్లో రెండు మిక్స్ అయినట్టు. మనం ఇప్పుడు ఇందులోకి తీసుకుందాం. ఇది ఓకే, మనం తవా పెట్టుకున్నాం. దీనికి సరిపోయేంత అంటే ఒక వంద గ్రాములు, కొంచెం ఎక్కువైనా పర్లేదు. ఓకే, మనమైతే ఒక రెండు టేబుల్ స్పూన్లంత ఆయిల్ పోసుకున్నాం. మనకు ఆయిల్ వేడైంది. ఆవాలు, జీలకర్ర, లవంగాలు, మెంతులు ఎత్తున్నా. ఓకే, తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ముప్పావు కప్పు ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగా గోలాలి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేద్దాం, ఎందుకంటే ఇది ఉల్లిపాయలో ఉన్న నీటిని అనేది నీరుని అనేది బయటకు పంపిస్తుంది. అప్పుడు మనకు తొందర మగ్గుతాయి, అంటే తొందర ఉడికే అవకాశం ఉంటుంది. అందుకే మనం ఉల్లిపాయ మీద ఎప్పుడైనా కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసి కొంచెం కలిపితే ఆ ఉల్లిగడ్డలో ఉన్న మాయిశ్చర్ వాటర్ ఏదైతుందో అది బయటకు వస్తుంది. బయటకు రాగానే ఇది తొందరగా మగ్గిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది ఏంటంటే మంచి ఘాటు ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ రెడీమేడ్ అయితే మాత్రం ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా ఏం కాదు. ఇది నేనే అల్లం ఎల్లిగడ్డ రెండు కలిపి మంచిగా దంచిన. ఇలా కొంచెం పొక్కిలే ఉంటుంది, ఎందుకంటే ఇది రేర్ ఐటమే, ఇది రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదు. అందులో తవా ఫ్రై చటాపట అంటేనే వేరే లెవెల్ ఉంటుంది. చెప్పుడుగా చేసి చూపెడతా మీకు. మనకు అల్లం వెల్లుల్లి పచ్చివాసన అయింది. ఒక కప్పు టమాటో, ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. పావు కిలో టమాటాలు. మనం ఫిష్ ఎగ్స్లో వేసినాం కదా, కొంచెం పసుపు ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే అందులో ఆల్రెడీ పసుపు వేసినాం. ఇప్పుడు కొంచెం అట్లా ఈ మనం ఏ అయితే ఫ్రై చేస్తున్నామో వీటికి సరిపోయేంత సరిపోతుంది, ఎందుకంటే ఆ ఫిష్ ఎగ్స్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంది. మనం కూడా ఇందులో పావు టీ స్పూన్ వేసినాం, ఇక సరిపోయేంత వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వేస్తే ఎనఫ్ అవుతుంది. ఓకే, ఇక సరిపోయేంత ఉప్పు సెట్ చేసేసిన నేను. మొహరం పండుగ కదా, ఆల్రెడీ పెద్ద పుల్లు వేస్తుర్రు. ఇక ఇక్కడికి వస్తారు మన ఇంటికి కూడా. ఇప్పుడు మనం అయితే దీనికి మ్యాష్ చేద్దాం. మ్యాష్ చేస్తే ఏంటంటే మనకి ఇప్పుడు పెద్ద పుల్లు ఇటు వస్తాయి కాబట్టి సౌండ్ అనేది పెరిగిపోతుందని, అందుకే తొందర అవుతుంది అన్నట్టు ఇట్లా.
ఓకే, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ కొంచెం తక్కువ, ఒక రెండు టీ స్పూన్లు అవుతుంది. అలాగే గరం మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. గరం మసాలా అనేది కంపల్సరీ. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఆహా, సో మసాలాలన్నీ మంచిగా వేగినాయి. ఫిష్ ఎగ్స్ వేస్తున్నా. ఓకే, ఇవి కొంచెం ఆయిల్లో ఇవి కూడా ఫ్రై అవుతాయి. మనకు ఆయిల్లో వేగుతున్నప్పుడు కొంచెం బాగా పెద్ద పెద్ద గడ్డల్లాగా ఉంటే కొంచెం ఇట్లా అనుకొని, ఓకే, చిన్న చిన్న గడ్డల్లాగా ఉంటే ఏం కాదు, పెద్దగా ఉంటే మసాలాస్ అనేది సరిగ్గా పట్టాయి. టేబుల్ స్పూన్ అంటారు కదా, ఇది పెద్దది టేబుల్ స్పూను. ఇది వన్ అండ్ హాఫ్ వేయాలి. ఇక్కడ పచ్చిమిర్చిలు కొన్ని యూజ్ చేసినాం. ఇందులో మిర్చి పౌడర్ అనేది పర్ఫెక్ట్ ఉంటేనే మనకు ఆ టేస్ట్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు one and half tablespoon ఈ స్పూన్ తోటి వేసిన. దీన్ని మంచిగా ఇప్పుడు ఇంకా కలుపుకుంటూ మంచిగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఓకే, మనకైతే కంప్లీట్ అయిపోయింది. ఒక పది నిమిషాలు పట్టింది మొత్తం. ఆఖరి ఏంటంటే మనం కొత్తిమీర గార్నిష్ చేద్దాం. కొత్తిమీర ఎంత చల్లితే అంత టేస్టీ ఉంటుంది. మనకైతే fish egg chatapat fry super recipe, rare recipe, అంటే మనకు రెగ్యులర్గా దొరికే రెసిపీ కాదు ఇది. వావ్, సూపర్ ఉంది. ఓకే దోస్తులు, చూసారు కదా ఫిష్ ఎగ్ చటాఫట్ ఫ్రై, అది తవా ఫ్రై. దీన్ని రైస్లో తినచ్చు, పరోటా, చపాతీ, ఏ కాంబినేషన్ అయినా అదిరిపోతుంది. సూపర్ వచ్చింది. మనకి ఎన్ని దొరకడు కొంచెం ఎక్కువ దొరకాయి. దొరికినప్పుడే ఈ రెసిపీ చేద్దాం అనుకున్నా మీకోసం. కొంచెం టమాటా లేకపోతే నిమ్మకాయ కూడా వాడచ్చు. టమాటా నిమ్మకాయ రెండు అవసరం లేదు. నేను చెప్పిన నేను వేసిన క్వాంటిటీ ఏవైతున్నాయో పర్ఫెక్ట్గా అయిపోయినాయి. ఎగ్స్ కూడా బాయిల్ అయినప్పుడు మంచిగా ఉడికినాయి. దానివల్ల ఈ టమాటా ఫ్లేవర్ తోటి మంచి టేస్ట్ వచ్చింది.
మనకు వర్షాలు కొట్టిన కారణంగా మనం బయట వీడియో చేసినాం. ఇప్పుడు కొంచెం ఇది ఇవాళ రేపు వర్షాలు తగ్గుతాయి. తగ్గిన తర్వాత పెద్ద వీడియో మనం చెట్లేయాలి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక మన Rfc ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ కొట్టేయండి. కొట్టిన తర్వాత మీకు ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది. కలివేలులో కూడా ఇంకా మళ్ళీ మంచి మంచి రెసిపీస్ రాబోతున్నాయి. అందులో కూడా మేము టాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళతో చేసిన వీడియోలు అందులో కూడా చూడండి. మన ఛానల్ కూడా కొంచెం ఆదరించుర్రి. అలాగే లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు.